హలో యూట్యూబ్ దోస్తులు, welcome back to our channel Suma vlog eighty five eighty seven అండి. ముందుగా ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకునే వాళ్ళందరికీ శుభాకాంక్షలు అండి. ఇక కింద కింద నుంచి అయితే పైకి వెళ్తున్నామండి. ఇంకా బాబు నిద్రకు వచ్చాడు, కాసేపు నిద్రపుచ్చుదామని చెప్పేసి పైకి అయితే తీసుకెళ్తున్నాము. చూడండి ఎలా ఎక్కుతున్నాడో. ఈ మెట్లు చూస్తే నాకు మాలకొండ స్వామి పైన లక్ష్మీదేవి అమ్మవారు అలిగి వెళ్ళి కూర్చున్నారంట. సేమ్ అక్కడ కూడా ఇట్లాగే ఉంటాయి గొంతులాగా. ఆ మెట్లు ఈ మెట్లు ఒకేలాగా అనిపిస్తుంది నాకు. చూడండి ఫ్రెండ్స్, టైం అయితే ఒకటైంది లల్లి,
దాంట్లో
ఒకటైతే అయిందండి. నిద్ర వస్తుంది. బట్ ఇక్కడ చపాతీ అయితే మరదలు పిసుకుతుంది.
అసలు మా మరదలు చిన్న చెయ్యి, అందుకని కొంచెం టైం పట్టిద్ది. అది కూడా చెప్పాలి.
చెప్పేసి చెప్పేసి కలుపుతున్నావు.
కలుపుతుంది.
అది ఈ రోజుకి అయిద్దో రేపు మధ్యాహ్నం అయిద్దో.
అందుకని కొంచెం మా చెల్లికి కూడా షేర్ చేస్తాను, మా మరదలకు ఒకదానికి కాదని.
ఇప్పుడు ఇప్పుడు పెట్టను. స్వాములు వెళ్ళి తిరిగి అరిగింత ఖాళీగా అయిపోయిందా? హిమజా బొజ్జుకో బొజ్జుకో, బాబాయ్ దగ్గర బొజ్జుకో బొజ్జుకో. Good night, good night. ఇంకా డైపర్ వేయకుండా పడుకోబెడితే ఇంకా పక్క అంతా తడుపుతాడని చెప్పేసి మా చిన్న చెల్లెలు అయితే తీసుకొని డైపర్ వేద్దామని అనుకుంది. కానీ డైపర్కి వచ్చిన కష్టాలు మామూలుగా లేదండి. అక్కడ చూడండి ఆడతోటి వేషాలు అసలు. ఇక్కడైతే క్లీనింగ్ అయితే స్టార్ట్ అయిందండి. ఇంకా మా మరదలు అయితే బౌల్ తోముతుంది, చిన్న పాప ఏమో అన్ని సర్దుతుంది. ఇంకా మా పిన్ని సిలిండర్ అయితే క్లీన్ చేస్తున్నారు.
చూడు
ఇక్కడ చూడండి అత్త అల్లుళ్ళు డిస్కషన్. ఆడికేమో డైపర్ వద్దంట.
ఇగోదా వద్దురా అయితే పాయింట్ రా, పాయింట్ వేస్తారా,
డైపర్ వద్దా? వద్దా డైపరు? వద్దా డైపరు?
పాయింట్ వేస్తారా,
టాయిలెట్ పోస్తావేమో, టాయిలెట్ పోస్తావు నానా.
పాయింట్ వేస్తారా.
మీ అమ్మ కనపడుతుంది బాగా, అందుకు వాళ్ళ అమ్మని చూసుకుంటున్నాడు. డైపర్ వేసుకో, డైపర్ వేసుకో అయ్యా, డైపర్ వేసుకో అల్లుడా.
ఇది వద్దా?
నువ్వెక్కడ
మమ్మీ కొట్టితే, మమ్మీ కొట్టితే కొట్టించుకుంటావా?
వద్దు. ఇక్కడైతే మా చెల్లెలు ఎట్లా చేసి వేద్దామన్నా కానీ అస్సలు వేసుకోవట్లేదు. డైపర్ చూస్తేనే పారిపోతున్నాడు. మీ ఇంట్లో కూడా ఇలాంటి చిన్ని కృష్ణుడు అల్లరి చేసే కృష్ణాయిలు ఉన్నారేమో మాకు కామెంట్ చేయండి. వాళ్ళ అమ్మ వచ్చి వేస్తేనే వేసుకున్నాడండి, మాతో అయితే అస్సలు అవ్వలేదు.
నెత్తి కొట్టుకున్నా. పడుకో, గుడ్ నైట్ చెప్పు. Good night all of you. ఇక్కడైతే వాళ్ళ నానమ్మ కథలు చెప్తూ పడుకోబెట్టింది, అయినా కానీ పడుకోవట్లేదు. వాళ్ళ నానమ్మ అంటే మా అమ్మ అండి. మా స్వామి కూడా ఏదో చెప్తూ ఉన్నాడు, అయినా పడుకోవట్లేదు. ఇక్కడ మా చిన్న చెల్లెలు చూడండి, ఎంతకీ పడుకోవట్లేదు అని చెప్పేసి వాడిని భయపెడదామని వెనక నుంచి మెట్ల దగ్గర కూర్చొని వాడిని అయితే భయపెడుతుంది. అయినా కానీ వాడు ఏ మాత్రం భయపడకుండా చూస్తూ ఉన్నాడు. మొత్తానికి చిన్నంగా అయితే ట్వెల్వ్కి అయితే పడుకున్నాడండి. ఇంక ఇక్కడ అటుకులు బొరుగులు తాలింపులోకి పులిహోరలోకి పల్లీలు అయితే వేయించుతున్నారు చెల్లి వా పిన్ని. ఇంకా చెల్లి వాళ్ళు పిన్నితో మాట్లాడుతూ ఉండగా పిన్ని అయితే అవి బాగా ఫ్రై అయితే చేస్తున్నారు.
కొంచెం కొంచెం వేయించకూడదంటే అట్లే అట్లే వేయించాలి.
గోంగూర పచ్చడి కూడా చేసామండి స్వాములకి, పులిహోరలోకి బాగుంటుంది కదా చట్నీ అని చెప్పేసి గోంగూర అయితే ఒలిచి పెట్టి కడిగేసి పెట్టాము.
పాట పెడదంతా మన ఇద్దరం. ఫాస్ట్గా చేస్తుంది.
మేమైతే ఏమేమి ప్రిపేర్ చేయాలన్నది ఇక్కడ అన్నీ ఒక దిక్కులో ఒక సైడ్ అయితే పెట్టేసామండి. ఇంకా పనులకైతే చేద్దాము. ఇక్కడైతే పచ్చిమిర్చి అయితే కట్ చేస్తుంది చెల్లి. ఇక్కడైతే లెవెన్ థర్టీకి ఇంకా అందరు అయితే పడుకున్నారండి. నేను, మా ఇద్దరు చెల్లెళ్ళు, మా మరదలు ఒక్కటే ఉన్నాము. ఇంకా మా మరదలు కాసేపు అక్క పిన్ని వదిన గోళీలు ఆట ఆడదాం, ఇదైతే నాకు రాదు అని చెప్పి ఆడుతుంది.
మాట్లాడుతూ ఉంటారు ఏదో. టైం అయితే లెవెన్ థర్టీ.
ఇక్కడ మీకు టైం చూపిస్తున్నాను కానీ ఆ ఫోకస్ అనేది టైం అయితే సరిగ్గా కనపడతలేదు. ఇంక ఇంకా నైట్కి ఏమేమి చేయాలనేది డిస్కషన్ చేస్తున్నారు చిన్న చెల్లి పెద్ద చెల్లి. అంటే ఎలా చేయాలి, మార్నింగ్ చేయాలా ఇప్పుడే చేసుకుందామా అనేది. మార్నింగ్ అయితే లేట్ అయిపోతుంది, మళ్ళీ పడుకుంటే నిద్ర లేకమని చెప్పేసి చిన్న చెల్లి అయితే అంటుంది.
పదకొండున్నర.
ఇప్పుడే చేసుకుందాం అక్క, ఒక్కొక్కటి చేసేసుకునేసరికి మార్నింగ్ ఫోర్ అట్లా అవుతుంది, ఆ లోపు పులిహోర చేసేద్దాము అని చెప్తుంది.
పాడట్లా ఇక రాదు, అయిపోయింది అయిపోయింది.
సో ఇంకా మా పిన్ని అయితే నేను ఇంకా ఉండలేనమ్మా మీరే చేసుకోండి అని చెప్పేసి మా పిన్ని కూడా వెళ్ళిపోయింది. ఇంకా ఆడుకుంటూ కబుర్లు ఆడుకుంటూ కాసేపు, అక్క నువ్వు కూడా మార్నింగ్ నుంచి స్కూల్ చెప్పావు కదా, నువ్వు కూడా వెళ్ళి పడుకో అని చెప్తుంది మా రెండో చెల్లెలు. కానీ చిన్న చెల్లెలు మాత్రం నువ్వు ఉండాలి, పని చేయకపోయినా కానీ వీడియో తీసుకోవాలి అని చెప్పేసి అంటుంది. ఈ గేమ్ మీలో ఎంతమందికి వచ్చినది కూడా మాకు కామెంట్ చేయండి. నేనైతే మా బాబాయ్ దగ్గర నేర్చుకున్నానండి చిన్నప్పుడు. నేను సెవెంత్ క్లాస్ అలా చదువుకుంటున్నప్పుడు మా పిన్నికి మ్యారేజ్ అయితే అయింది. ఇక ఏం తోయబడలేదు కదా అని చెప్పేసి మా బాబాయ్ ఇదైతే తెచ్చారు. అక్కడ టీవీ అక్కడ ఏం లేవండి. అప్పుడు ఒంగోలులో ఉండేవాళ్ళు మా పిన్ని వాళ్ళు చిన్న రూమ్లో. ఇంకా ఎందుకులే ఇప్పుడే టీవీలు అవన్నీ అని చెప్పేసి ఏం తీసుకోలేదు. ఇంకా టైంపాస్ ఎలా అంటే ఇది తెచ్చి ఇచ్చారు. సో ఇంకా మా పిన్ని నేర్చుకుంది, మా పిన్నితో పాటు నాకు కూడా నేర్పించారండి. నేను ఇంక అప్పటి నుంచి అట్లాగే నా బ్రెయిన్లో అయితే ఉండిపోయింది. మీలో ఈ ఆట ఎంతమందికి వచ్చు అనేది మాకు కామెంట్ చేయండి. మా మరదలకైతే ఎన్నిసార్లు చూపించినా రావడం లేదు, పాపం ట్రై చేస్తూనే ఉంది.
ఇందాక
కాదు, నన్ను పని చేసుకోమని కాదు, వీడియో తీసుకో.
ఇది నాకే రాలేదా? ఈ ఏడ నాకే చేయాలి, కలవడానికి రమ్మంటుంది అనుకోని.
ఇక్కడైతే నాన్నగారు అయితే గుర్తొచ్చారండి. ఎందుకంటే ఈ టైం దాకా నవ్వుకుంటూ ఉంటే అస్సలు మా నాన్న ఒప్పుకోరు. ఎప్పుడు ఏంది కిచకిచా అంట అని అరుస్తూ ఉండేవాళ్ళు. మా అమ్మ అయితే వాళ్ళు ఎప్పుడో కదా కలిసేది, ఇప్పుడు దాకా మేలుకుంటారు అప్పుడు దాకా మేలుకోనీలే అని చెప్పేసి మా నాన్న అయితే సర్దు మునిగిస్తుందండి. మేమైతే ఇంకా కలిసినప్పుడైతే నైట్కి ఎప్పుడు ఎర్లీగా పడుకునేది జరిగిందే లేదు. ఇక్కడ చూడండి, మా చెల్లెలు అయితే పడుకోవడానికి సిద్ధమైంది. ఇక ఈమెమో ఆటలో మునిగిపోయింది. లెవెన్ ఫార్టీ సెవెన్ టైము. ఇక ప్యాకింగ్ అయితే మొదలు పెడుతున్నామండి. ఇంకా అలాగే ఉంటే అవి మెత్తబడిపోతాయి కదా అని చెప్పేసి సో ప్యాకింగ్ చే చేస్తున్నాము. ఇప్పుడు నువ్వా ఈడుండే దబరకి ఎన్ని ఎంతమంది బార్చిండ్రో. నువ్వు తీసుకో, ఇంకా అవి అలిసిపోయింది. అమ్మా
తీసుకో, చేతుల వరకే దియ్యి, నమ్ముతు మూతి.
అసలు అర్ధరాత్రి ఎట్లా ఉంది, నన్నైతే అసలు తీయద్దు,
అందం అన్నీ
నా పిల్లనే దియ్యి.
వదినకి పెడతా.
ఇది అసలు బాగోదు.
బయట అయితే చల్లగా ఉంటుంది కదా, ఇలా స్వాములు మధ్య మధ్యలో తినడానికి బాగుంటాయి అని చెప్పేసి ఇలా ప్యాకింగ్ అయితే చేయడే చేసాం. ఈ పల్లీలు మాత్రం పులిహోరకి ఉంచామండి. చాలా బాగుంటుంది కదా, ఎంత నైట్ అయినా నిద్ర రాకుండా ఇలా ఆడుతూ హాయిగా నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటే. టైం అయితే ట్వెల్వ్ దా ట్వెల్వ్ అయితే దాటిందండి. ఇక్కడ ఇంకా గోధుమ పిండి అయితే పిసుకుతున్నాము. గోధుమ రొట్టెలు కూడా కొన్ని చేద్దాంలే అని చెప్పేసి మా మరదలు అయితే పిసుకుతూ ఉంది పాపం. మా చెల్లెలు అయితే పచ్చిమిర్చి కట్ చేస్తుంది. ఇంకా మీరు సరిపోతారులేమ్మా, నేను ఎందుకులే అంటే, ఉండు వీడియో తీసుకోవడానికి కావాలి అని చెప్పేసి వాళ్ళు. మా చిన్న మా చిన్న చెల్లెలు అయితే చాలా ఇంట్రెస్ట్ అండి నాకు, నన్ను బాగా పోస్ట్ చేస్తుంది, ఇవి పెట్టక్క అవి పెట్టక్క అని చెప్పేసి. మా ఇంట్లో చా అందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరు నాకు సపోర్ట్ చేస్తారు. అవతల రూమ్లో ఏమో తమ్ముళ్ళు, స్వాములు, అమ్మ వాళ్ళు నిద్రపోతున్నారు. చూడండి ఫ్రెండ్స్, టైం అయితే ఒకటైంది రా లల్లి,
దాంట్లో
ఒకటైతే అయిందండి. నిద్ర వస్తుంది. బట్ ఇక్కడ చపాతీ అయితే మరదలు పిసుకుతుంది
అసలు మా
కలుపుతుంది
చెల్లి.
మరదలు చిన్న చెయ్యి, అందుకని కొంచెం టైం పట్టిద్ది, అది కూడా చెప్పాలి.
కలుపుతుంది
చెప్పేసి చెప్పేసి కలుపుతున్నావు.
కలుపుతుంది.
అది ఈ రోజుకి అయిద్దో రేపు మధ్యాహ్నంకి అయిద్దో. స్వాములు
అందుకనే కొంచెం మా చెల్లికి కూడా షేర్ చేస్తుంది, మా మరదలకు ఒకదానికి కాదని.
ఏ ఆడందరు చూస్తారు ఎందుకు స్వాములు?
ఇప్పుడు ఇప్పుడు పెట్టను, స్వాములు వెళ్ళి తిరిగి అరిగింత.
చూడండి ఫ్రెండ్స్, టైం అయితే ఒకటైందిరా లల్లి,
దాంట్లో
ఒకటైతే అయిందండి. నిద్ర వస్తుంది. బట్ ఇక్కడ చపాతీ అయితే మరదలు పిసుకుతుంది మా చెల్లి.
అసలు మా మరదలు చిన్న చెయ్యి, అందుకని కొంచెం టైం పట్టిద్ది. అది కూడా చెప్పాలి.
చెప్పేసి చెప్పేసి కలుపుతున్నావు.
కలుపుతుంది.
అది ఈ రోజుకి అయిద్దో రేపు మధ్యాహ్నంకి అయిద్దో. స్వాములు
అందుకనే కొంచెం మా చెల్లికి కూడా షేర్ చేస్తుంది, మా మరదలకు ఒకదానికి కాదని.
ఏ అది అందరు చూస్తారు ఎందుకు స్వాములు.
ఇప్పుడు ఇప్పుడు పెట్టను. స్వాములు వెళ్ళి తిరిగి అరిగిందా అరిగి అయిపోయిందా?
సాములు ఎవరమ్మా? సబ్స్క్రైబ్ సార్లు.
పులిహారానికి నిమ్మకాయలు,
చపాతీ గవ్వలకి వడలకి అన్నిటికి కలిపి చపాతీ.
చపాతీలకి వడలు కూడా చేస్తున్నావు నువ్వు ఈ మధ్య. చపాతీ
మరి
బియ్యం, గోధుమ పిండితో.
సరే,
గోధుమ పిండి వడలు.
గోధుమ పిండితో.